ప్రజా సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా మండల స్థాయితో పాటు ప్రజావాణి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం నల్గొండ ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజావాణిలో పలువురు తమ సమస్యల పరిష్కారం కోసం వినతి పత్రాలు సమర్పించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో అధికారులు మండల ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి శ్రీకారం చుట్టారని, ఇందులో భాగంగా మండల స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారని తెలిపారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతిరోజు సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏపీడీ నవీన్ కుమార్, గ్రీవెన్స్ నల్గొండ మండల తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ వెంకట్రెడ్డి, మండల విద్యాధికారి అరుంధతి, ఏవో శ్రీనివాస్, ముజియుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సోమవారం జిల్లా కార్యాలయంలో నిర్వహించాల్సినటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ సోమవారం నుండి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి మండల ప్రత్యేకాధికారిగా నేను, నాతో పాటు స్థానిక ఎంపీడీఓ గారు, స్థానిక తహసీల్దార్ గారు, స్థానిక మండల పంచాయతీ అధికారి మరియు మండల స్థాయి అన్ని శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించి, ఈ ప్రజావాణి కార్యక్రమానికి సంబంధించి అత్యధికంగా మనకు ప్రజల నుంచి స్పందన రావడం జరిగింది. వారికి గ్రామ స్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సంబంధించి వినతి పత్రాల రూపంలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆన్లైన్లో ప్రజావాణి వెబ్సైట్లో ఎంటర్ చేసి నిర్ణీత గడువు లోపల వారికి సమస్యను పరిష్కారం చేసి వారికి సమాచారం అందించడం జరుగుతుంది. ఒకవేళ మండల స్థాయిలో పరిష్కారం కానటువంటి సమస్యలు ఉన్నట్లయితే వాటిని డివిజన్ స్థాయికి మరియు జిల్లా స్థాయికి కూడా ఎస్కలేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం కూడా దీనికి సంబంధించిన సమావేశం ఇదే విధంగా జరుగుతుంది. దీనికి సంబంధించి మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులందరూ ఇక్కడ పాల్గొంటారు. ఎస్పెషల్గా సోమవారం సంబంధించి ఉదయం 10:30 నుంచి 2 గంటల వరకు మండల కార్యాలయంలో ఉంటారు. దాని తర్వాత మరలా 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వచ్చినటువంటి ఉదయం పూట వచ్చినటువంటి దరఖాస్తులు అన్నీ కూడా మండల స్థాయి అధికారులు అందరూ కలిసి కూడా దాన్ని అన్నింటినీ కూడా పరిష్కరించడం కోసం వాటిని కూడా స్క్రూటినీ చేయడం జరుగుతుంది. ప్రతి వారం దీనికి సంబంధించినటువంటి రిపోర్ట్ అనేది గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది.
ప్రజావాణి ప్రోగ్రాము కలెక్టరేట్లో జరిగేదానికి బదులుగా మండల్ లెవెల్లో ఇష్యూస్ అక్కడే సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఎంపీడీఓ ఆఫీసులో ఈ ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. మండల్ లెవెల్లో ఉన్న అధికారులందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడే హాజరై 10:30 నుంచి 2 గంటల వరకు వచ్చిన దరఖాస్తుదారుని అట్టి దరఖాస్తును సెగ్రిగేషన్ చేసి డిపార్ట్మెంట్ వైజ్ సెగ్రిగేషన్ చేసి ప్రాబ్లం దాన్ని సాల్వ్ అయ్యే విధంగా తీసుకోవాలని కలెక్టర్ గారు ఆదేశాలు చేయడం జరిగింది. అదేవిధంగా మన నల్గొండ మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే ఫస్ట్ వారం, సెకండ్ వారం కాకుండా థర్డ్ వారం వరకు అక్కడ కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ ఎందుకు అవుతలేదన్న ఇష్యూ వాళ్ళకి ఎండార్స్మెంట్ క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన దరఖాస్తులు పబ్లిక్ నుండి జాగ్రత్తగా మేము తీసుకొని డిపార్ట్మెంట్ వైజ్ సెగ్రిగేట్ చేసి దాన్ని సాల్వ్ చేస్తామని కలెక్టర్ గారు ఆదేశాల మేరకు సాల్వ్ చేస్తామని తెలియజేస్తాం.